మీ పేరు?
నా పేరు మంగమ్మ అండి, ఏలుపూరి మంగమ్మ అండి.
ఆ! ఏం చేస్తుంటావమ్మా?
ఏం చేయలేనండి, నా కాళ్ళు తుంటి అరిగిపోయింది, పని చేయలేను.
హ్మ్. హ్మ్.
ఏదో ఆ పింఛనీ మీద ఆధారపడుతున్నానండి.
హ్మ్. పిల్లలు లేరా?
పిల్లలు లేరు, భర్త లేడు, ఎవరూ లేరు, నేను ఒక్కదాన్నే.
హ్మ్. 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 మరి ఒక్కదానివే అంటున్నారు. మరి మీకు పెన్షన్ వస్తుందమ్మా?
వస్తుందమ్మా.
ఎప్పటి నుంచి వస్తుంది?
నాకు మా ఆయన చచ్చిపోయిన కాడి నుంచి వస్తుంది.
హ్మ్.
పాపం చంద్రబాబు నాయుడు ఎక్కినాక రెండేళ్ళు చేశాడు.
ఎప్పుడు ఇంతకుముందు. హ్మ్.
ఈయన జగన్ వచ్చి మమ్మల్ని ఏది ఇచ్చేసాడు.
హ్మ్.
లే తెల్లారుతుందంటే భయం వచ్చేది.
హ్మ్.
కరెంటు బిల్లు పెంచుతున్నాము, పెరిగితే నీకు పింఛను తీసేస్తాము అనేవాడు.
హ్మ్.
ఏం చేస్తాం, అసలు అంత నరకం పడిపోయాం.
హ్మ్.
అన్ని రేట్లు పెంచేసి, మందులుగా డబ్బులు చాలక అన్నీ పెంచేసి బాగా ఇబ్బంది పడిపోయామమ్మ.
హ్మ్. హ్మ్.
దేవుడి దయ వల్ల ఈ నాయన వచ్చాడు. మళ్ళీ ఇదైతే నన్ను చూసేవాళ్ళు ఎవరు లేరమ్మా.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆ పింఛను మీదే ఆధారం నాకు.
మరి ఈరోజు మరి ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వగానే ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఆయన పెన్షన్లే పంపిణీ చేస్తున్నారు. మరి హ్మ్.
ఏడు వేలు ఇచ్చాడమ్మా దేవుడమ్మా, దేవుడు మా పాలిటి దేవుడు తల్లి.
హ్మ్.
ఆయన చల్లగా ఉండాలి అందరూ.
ఎందుకు డబ్బులిచ్చారు కాబట్టి దేవుడు అంటున్నారా?
లేదమ్మా, మొదట నుంచి మాకు ఆయన అంటే ఇష్టం.
ఆ! హ్మ్.
నాకు ఓటు పుట్టిన కాడి నుంచి కూడా, రామారావు ఉన్న కాడి నుంచి కూడా నేను రామారావు గారికే వేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఈయనకేయలే, జగన్కి వేయలే అసలు నేను ఓటు ఉండమనిషి అసలు వేయలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఆయనకి వేసేదాన్ని. ఆయనే మా గురువు దైవం.
హ్మ్. మరి అంతే కాకుండా మరి ఇందాకైతే అన్నారు మీరు భయమేస్తుంది అంటే ఇంతకుముందు ప్రభుత్వంలో లేచిన కాడి నుంచి అయి పెంచేస్తారు.
అంతే.
మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అన్ని నిత్యావసర వస్తువులు ద ధరలు తగ్గిస్తామంటున్నారు.
మరి అది
కరెంటు బిల్లు ఛార్జీలు తగ్గిస్తామంటున్నారు. మరి ఇవన్నీ చేస్తారనుకుంటున్నారా?
చేస్తానమ్మా.
హ్మ్.
ఆయన అన్నాడంటే మటుకి అది గ్యారెంటీగా జరిగిద్ది.
హ్మ్. హ్మ్.
మాట నోట్లోంచి ఆయన మాట రావాలి, ఆ మాట అంతవరకు తీర్పు చేసేస్తాడు.
హ్మ్. హ్మ్.
రెండు వేలు చేస్తానన్నాడు, అప్పుడు పెంచిన రెండు వేలు చేసాడు అమ్మటగా.
హ్మ్.
ఈయన వెయ్యి రూపాయలు పెంచుతానని ఐదు సంవత్సరాలు చేశాడు.
హ్మ్.
రెండు వందల యాభై, రెండు వందలు, రెండు వందల యాభై కాడికి పెంచుకొచ్చాడు జగను.
హ్మ్. హ్మ్.
పెంచినా ఇదిగో కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చేసేస్తుంది, పింఛను తీసేస్తా.
హ్మ్. హ్మ్.
అదిగో మీరు ఆ ఇంజక్షన్ చేసుకోకపోతే పింఛను తీసేస్తా, అదిగో ఆ జెండా కట్టకపోతే పింఛను తీసేస్తా.
హ్మ్. హ్మ్.
ఈ రకంగా బెదిరించేసాడమ్మ మమ్మల్ని.
హ్మ్.
చచ్చిపోయాం.
హ్మ్.
ఈ నాయన ఉంటే మాకు ఏ దిగులు లేదమ్మా.
హ్మ్.
బంగారులాగా చూస్తాడు మమ్మల్ని.
హ్మ్.
మా చల్లగా ఉండాల అందరూ.
హ్మ్. మరి అంతే కాకుండా అన్నా క్యాంటీన్‌లమ్మ.
అది అన్నా క్యాంటీన్ పెట్టా.
అంటే పేదలకి అంటే బయటికెళ్ళి పనులు చేసుకునేవాళ్ళు, అంటే ఇంట్లో తొందరగా వంట చేసినా చేయకపోయినా ఉండి లేని వాళ్ళు బయటికెళ్ళి అన్నా క్యాంటీన్‌లో ఐదు రూపాయలు ఇస్తే భోజనం పెడతారు. మరి ఆ అన్నా క్యాంటీన్‌లు మళ్ళీ ప్రారంభిస్తున్నారు. మరి పేదలందరికీ మంచిదేనంటారా?
మంచిది, చాలా మంచిదమ్మా.
హ్మ్.
దుర్మార్గుడు దుర్మార్గుడు నోటికాడ కూడు తీసాడమ్మా.
హ్మ్. హ్మ్.
లేబర్ తినే నోటికాడ కూడు తీసాడు. మరి ఏమై పురుగులు పడిపోతాడమ్మా, ఉండడు తొందరగా.
హ్మ్. హ్మ్.
నాయన బంగారపు నాయన లేబర్కి ముద్ద పెడితే నాయన్ని ఎన్ని మాటలు అన్నాడమ్మా.
హ్మ్. హ్మ్.
పెళ్ళాన్ని కానీ ఆయన్ని కానీ కొడుకుల్ని ఎన్ని మాటలు అన్నాడు.
హ్మ్.
ఆడేమైపోతాడు, ఉంటాడంట వాడు.
హ్మ్.
తొందరలోనే పోతాడు చూడు, నాన్న చచ్చినాడు చస్తాడు వాడు.
హ్మ్.
అది ఆయన బంగారం అన్నీ ఏ పని అయినా చేస్తాడు.
హ్మ్.
చేసి తీరుతాడమ్మా అది.
సరేనమ్మా. మరి పెన్షను ఇంతకుముందు ప్రభుత్వంలో మరి మీకు ఎంత ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎంత ఇస్తున్నా? ఈ రోజు మరి ఒకేసారి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే మీకు నెలకి నాలుగు వేలే కాకుండా ఇంతకు ఆయన చెప్పినట్టుగానే ఏప్రిల్ నుంచి మూడు వేలు, మొత్తం కలిపి ఏడు వేలు ఇచ్చారా?
ఇచ్చాడు, ఏడు వేలు ఇచ్చారు ఇచ్చారు ఏడు వేలు ఇచ్చారు. మంచిగానే చేశాడండి ఆయన వచ్చి.
కానీ ఇంతకుముందు ప్రభుత్వంలో ఎంత ఇచ్చేవాళ్ళమ్మా అసలు?
మూడు వేలు ఇచ్చేవాళ్ళు.
మూడు వేలు ఒకేసారి ఇచ్చారా? మూడు వేలు?
మూడు వేలు ఒకేసారి ఇవ్వలే, ఐదు సంవత్సరాల నుంచి పెంచుకుంటూ వచ్చి ఇచ్చాడు లాస్ట్లో. ఇప్పుడు నాలుగు వేలు అన్నది, మూడు వేలు ఏమో ఇస్తామన్నాయి, అవి కలిపి ఏడు వేలు ఇచ్చాడు ఇప్పుడు.
మరి మీకు ఎలా అనిపిస్తుందమ్మా, ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచారు పెన్షను, ఈసారి నుంచి నెలకు నాలుగు వేలు వచ్చింది, ఇప్పుడు ఈ ఏడు వేలే కాకుండా మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
మంచిదండి, మంచిగా చేస్తున్నాడు, అన్నీ మంచిది.
మరి అంతేకాకుండా ఇంతకుముందు ప్రభుత్వంలో మీకు సొంత ఇల్లే అంటున్నారు, మరి కరెంటు బిల్లు అవన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి అంటున్నారు. మరి ఈసారి కరెంటు ఛార్జీలు కూడా తగ్గిస్తామని అంటున్నారు, మరి తగ్గిస్తారనుకుంటున్నారా?
తగ్గిస్తాడని అనుకుంటున్నామండి. ఇంతవరకు బాగానే వచ్చేది కరెంటు బిల్లు, ఇప్పుడు తగ్గిస్తాడని కోరుకుంటున్నాము మేము కూడాను. తగ్గిస్తాడు, అన్నీ బాగా చేస్తాడని మేము కూడా అనుకుంటున్నాం.
మరి అసలు ఎలాంటి ఇబ్బందులు పడ్డారమ్మా మీరు ఇంతకుముందు ప్రభుత్వంలో? అంటే నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయినాయి, సామాన్యులు అసలు బతకలేకపోతున్నారని చెప్పేసి ఎన్నో చోట్ల విన్నాం మనము. మీకు కూడా అలాగనే జరిగిందా?
అలాగే జరిగిందండి. అన్ని రేట్లు పెరిగిపోయినాయి, ఏవి కొనుక్కునేంత ఇది మా దగ్గర లేదు. మరి ఇప్పుడు తగ్గిస్తాడని కోరుకుంటున్నాం, తగ్గియాలని. అది
మరి అంతేకాకుండా ఆయన మహిళలకి ఎన్నో పథకాలు, అంటే నెలకు పదిహేను వందలు మహిళలకి ఇస్తామన్నారు, సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు ఇస్తామంటున్నారు. అంటే గ్యాస్ ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి కాబట్టి మరి ఇవన్నీ ఆడవాళ్ళకి ఎంతో మంచి చేసే పథకాలు నాయుడు గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ అమలు చేస్తే మీరు అందరూ సంతోషంగా ఉంటారా?
సంతోషమేనండి, సంతోషమే. అన్నీ చేస్తే సంతోషమే.
అసలు చేస్తారనుకుంటున్నారా?
చేస్తారని అనుకుంటున్నాను నేను.
ఓకేనమ్మా, thank you.
అమ్మా మీ పేరమ్మా?
ప్రతి జయమ్మ నా పేరు.
ఏం చేస్తారమ్మా?
కూలి పని చేసుకుంటాడు.
నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం మూడు వేలు పెన్షన్ని విడతల వారీగా అంటే ఓ మూడు నెలలు కలిపి ఒకసారి ఇచ్చి ఏడు వేలు ఇచ్చి కల్పించారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు పరిపాలన రావాలని మేము ఎన్నో దేవుళ్ళకి మొక్కుకున్నాం. ఎందుకంటే మాలాంటి వాళ్ళు చెప్పుకోలేక రోడ్డు మీదకి వచ్చే చెప్పే ధైర్యం లేక మాలో మేము కుమిలిపోయాం. మా రాష్ట్రం పాడైపోతుంది, మా రాష్ట్రానికి దిక్కెవరు, చంద్రబాబు నాయుడు గెలిస్తేనే మా రాష్ట్రం బాగుపడుద్దని ఎన్నాళ్ళ నుండో ఎదురు చూసాం. ఆయన ఉండగా నాకు రెండు వేలు పెన్షన్ వచ్చేది. తర్వాత ఇది జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత మూడు వేలు చంద్రబాబు నాయుడు చెప్పిన మాటని ఈయన నెరవేర్చాడు. అది కూడా ఒకసారి ఆయన అయితే పెంచుతానని మూడు వేలు ఒకేసారి పెంచేవాడు. ఈయన సంవత్సరానికి ఒకసారి రెండు వందల యాభై పెంచి, ఆ రెండు వందల యాభై దేనికి బాబు, ఒక్కరోజు మేము రెండు వందల యాభై చికెన్ కొనుక్కుని కేజీ చికెన్కి రాదు అది. సంవత్సరం మాకు భిక్షగా ఇచ్చినట్టు రెండు వందల యాభై ఆయన ఇచ్చాడు మాకు. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే మాట అంటే మాట మీద నిలబడతాడు. ఆయన ప్రభుత్వం రావాలని మేము ఎప్పుడు కోరుకుంటాం. మా అందరి ఆయుష్ ఆయనకి ఉండి నూరేళ్ళు ఆయనే పరిపాలన చేయాలని, ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడే మా అలాంటి వారికి కావాలని, ఎప్పుడు ముఖ్యమంత్రి ఆయనే కావాలి, ఈ పరిపాలనే మాకు కావాలని మేము కోరుకుంటున్నాం.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బులు మీకు ఏమైనా సరిపోయాయి అంటారు ఇంట్లో వస్తువులకు కానీ? సా
దేనికి సరిపోలేదు. కనీసం ఆ వచ్చే మూడు వేలు కోసం ఎదురు చూసి మేము రెండు వందల యాభై సంవత్సరానికి వచ్చే దాటి కోసం ఎన్నో అప్పులు చేసి బతికిన రోజులు ఉన్నాయి మాకు. ఈ రోజు స్వాతంత్రం వచ్చినప్పుడు మా వచ్చినట్టుగా ఉంది మా అందరికి ఆడవాళ్ళకి. ఇలాంటి స్వేచ్ఛగా సంతోషంగా బతుకుతున్నామంటే దీని అంతకు కారణం మా రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటాం. ప్రజలందరూ చేసిన కృషికి ఆయన రావటం మేము ఎంతో సంతోషంగా ఆనందిస్తున్నాం. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావాలనే కోరుకుంటున్నాం. ఈ ప్రభుత్వంలోనే మేము క్షేమంగా ఉంటాము, ఆడపిల్లలకి ధైర్యంగా ఉంటాం. ప్రతి ఒక్కరికి, అవలకి తాతలకి, నాలాంటి వాళ్ళకి కాకుండా వికలాంగులకు కూడా అందరికీ మంచి జరుగుద్ది. దేశం కూడా క్షేమ, రాష్ట్రం కూడా క్షేమాభివృద్ధులతో సంతోషంగా ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
అమ్మ, ఎలాంటి దానిలో చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అంటూ ప్రవేశపెట్టిన ప- పథకాలు అయితే మీరు చూశారు. ఉచిత బస్సు కానీ, ఆడవాళ్ళకి ఉచితంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, ఆడవాళ్ళు మ- చదువుకున్న మహిళలు పదిహేను పదిహేను వందలు కానీ, ఎలా ఫీల్ అవుతున్నారు దానికి?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఆయన మాట ఇచ్చాడంటే తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన చేసేదే చెప్తాడు కానీ చేయని చెప్పకుండా చేయకుండానే చెప్పి జగన్లాగా మోసం చేసే అలవాటు చంద్రబాబు నాయుడికి లేదు. మోసాలు దగాలు చేయటం, రాష్ట్రాన్ని నాశనం చేయటంలో నెంబర్ వన్ జగన్మోహన్ రెడ్డి. మా ఈ పరిపాలన నాశనం అయిపోయి మాకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎప్పుడూ రావాలని పదే పదిగా కోరుకుంటాం. ఎంతోమంది దేవుళ్ళకి మొక్కుంటాం. ఆ దేవుళ్ళు మా మొర ఆలకించి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి మా రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసి ఈ రాష్ట్రాన్ని కాపాడ్డాడని మేము ఎంతో సంతోషపడుతున్నాం.
అమ్మ, అన్న క్యాంటీన్లు మీరు చూసే ఉంటారు కదా, గత ప్రభుత్వంలో జ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అన్న క్యాంటీన్లు తీసేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వాటిని మళ్ళీ ప్రవేశపెడుతున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు దానికి మరి?
చాలా సంతోషంగా. దిక్కుమొక్కులేని వాళ్ళు, రోడ్డు మీద ఉండేవాళ్ళు, ఆకలి తలమటించి ఎంతోమంది ఉసురు పోసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అన్న క్యాంటీన్ రన్నింగ్లో ఉండేదాన్ని చంద్రబాబు నాయుడు పెట్టిందాన్ని ఆయన తీసేశాడు. ఆయన సొంతంగా ఆయన రాజారెడ్డి పరిపాలన చేశాడు కానీ ప్రజల క్షేమం కోసం ఆయన ఏది చేయలేదు. ఈ రాజారెడ్డి పరిపాలన పోయి, దొంగ పరిపాలన పోయి మేమందరం ధైర్యంగా రోడ్డు మీద తిరిగి మా కష్టం మేము చేసుకుని నిలబడి సంతోషంగా ఉండాలంటే ఈ ప్రభుత్వం ఎప్పుడు ఉండాలని మేము కోరుకుంటున్నాం.
అంటే చంద్రబాబు నాయుడు గారిని మీరు ఎలా చివరిగా చంద్రబాబు నాయుడు ఎలా చూడాలనుకుంటున్నారు మరి మీరు?
ఒక రాజులాగా చూస్తున్నాం, ఒక లెజెండ్గా చూడాలనుకుంటున్నాం. ఆయన యువరాజు ఎప్పుడు రాజు రాజులాగానే ఉంటాడు, సింహం సింహం లాగానే ఉంటాడు. ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉండాలని, ఆయన పరిపాలన ఎప్పుడు కావాలని కోరుకుంటున్నాం మేము.